Aparanthi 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 అందరికీ జైభీం ఈరోజు రాష్ట్ర మాల మహానాడు బలోపేతంలో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా మహిళా అధ్యక్షురాలుగా వీరబల్లి సురేఖ గారిని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుండి ముఖ్యంగా దళితుల మీదనే ఎక్కువ దాడులు జరుగుతూ ఉన్నాయి మహిళల పట్ల అత్యాచారాలు హత్యలు జరుగుతూ ఉంది అయితే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టడం లేదు ఎక్కడో ఒక మహిళా డాక్టర్ మీద అత్యాచారం జరిగితే అనేక మంది పాలకులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలో పాల్గొనడం జరిగింది ఆమెకు సంఘీభావంగా మేము ఆమెకు తెలప సంఘీభావం తెలపొద్దు దాన్ని వ్యతిరేకించాలనే కోరుకుంటున్నాం అయితే గుంటూరులో కానీ ఇక్కడ నంద్యాల జిల్లాలో కానీ పదమూడేండ్ల బాలిక మీద ఒక దళిత బాలిక మీద గుంటూరు అంటే అమరావతి పక్కలోనే గుంటూరు ఉండేది అక్కడ ఒక పదమూడేళ్ళ బాలిక మీద ఒక దళిత బాలిక మీద అత్యాచారం చేసి చంపితే కనీసం ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అక్కడ పోయి పరామర్శించిన పాపాన పోలే కనీసం ఆ కుటుంబానికి ధైర్యం చెప్పే అది కూడా లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ధైర్యం చెప్పేంత టైం కూడా లేకుండా పోయింది ఎందుకంటే ఈరోజు ఆ వీరపల్లి సురేఖ గారు అట్ల అలాగా లచ్చిన గారు ఈరోజు ఇలాంటి విషయాలను మేము వ్యతిరేకిస్తాం మేము కూడా దళిత బడుగు బలిహీర వర్గాల కోసం మహిళల కోసం ముఖ్యంగా పనిచేస్తామని ఈరోజు ముందుకొచ్చి ఈ రాష్ట్రం మాలమహానాడులో చేరేదానికి వాళ్ళు కంకణం కట్టుకున్నారు వాళ్లకు నిజంగా వాళ్లకు దళిత ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా పైనుండే మహానుభావుడు అంబేద్కర్ గారు కూడా వీరి చేరికను ఆయన చాలా సంతోషిస్తాడు ఎందుకంటే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము కూడా సప్ మేము కూడా ఉద్యమాలలో పాల్గొంటాం మేము కూడా బాధితులకు సపోర్ట్గా నిలబడతామని ఈరోజు ఆడబిడ్డలు ఈరోజు ఈ కమిటీలకు రావడం కూడా చాలా సంతోష విషయము ఇదే ఇదే అంబేద్కర్ గారు ఆత్మ చాలా శాంతిస్తూ ఉంటుంది వీళ్ళ చేరిక గురించి అలాగే ఈ రాష్ట్రంలో ఏ జరిగినా ఏ దళిత బడుగు బలహీన వర్గాల అన్నే వాళ్ళకు అన్యాయం జరిగిన వాళ్ళ మీద దాడులు జరిగిన రాష్ట్ర మాల మహానాడు ఎప్పటికీ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అందరికీ దళిత ఉద్యమ నమస్కారములు జై భీమ్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మరియు నా దళిత సోదరులందరికీ బుద్ధి నమస్కారములతో తెలుపుకుంటున్నాను ఈరోజు కడప రాష్ట్ర మాలమహనాడు హెడ్ ఆఫీస్లో ఈ మీటింగ్ ఎందుకు పెడుతున్నామంటే రాష్ట్ర మాలమహనాడు రామాజీ వర్గంలో నూతన కమిటీ కడప జిల్లా మహిళా అధ్యక్షురాలుగా వీరబల్లి సురేఖ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అయితే రాష్ట్ర మాల మహానాడు తరఫున మేము ఈ ఎన్డిఏ ప్రభుత్వాన్ని కానీ గత ప్రభుత్వాన్ని కానీ ఏ ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న అడుగుతున్నాము మేము మా దళితుల కోసం మా మాలల కోసం ఎన్నో ఉద్యమాలు చేస్తూ ముందుకు పోతున్నాము ఇంకా రాబోయే కాలంలో ఉధృతంగా చేస్తామని మా దళిత ప్రజలకు కూడా మేము సెలవిస్తున్నాము అంతేకాకుండా ప్రభుత్వం గమనించాలి నాలుగు సంవత్సరాల నుండి మాకు ఇప్పటి వరకు ఎటువంటి సబ్సిడీ రుణాలు కానీ మాకు రావట్లేదు ఆర్థికంగా అగ్ర కులాల వారు మమ్మల్ని అనగదక్కుతున్నారు ఎందుకంటే సబ్సిడీలు వస్తే మేము సబ్సిడీలతో డబ్బులు తీసుకొని మేము ముందుకు పోతామని సబ్సిడీలు నిలబెట్టడమే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఈ మూడు నెలల నుంచి మనం గమనిస్తే దళితుల అనేకమైన దాడులు జరుగుతున్నాయి దయచేసి ఎవరైతే చేస్తున్నారో మీ అభిప్రాయాలను మీరు మార్చుకోవాలి లేదంటే రాష్ట్ర మొత్తం రామాజీ మాన్యుల వర్గము అందరికీ అండగా నిలబడి మేము వారికి ధైర్యం చెబుతూ వారి తరపున పోరాడతామని సెలవిస్తున్నాము అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మహిళా కమిటీలను ఇంకా ఎన్నో వేసి ముందుకు తీసుకెళ్తామని సెలవిస్తూ ఏ మాలలకు ఎవరికి అన్యాయం జరిగినా గానీ మేము ఎనీ టైం రామాజీ హిమానిల వర్గం ఎనీ టైంలో అందుబాటు ఉంటుంది మమ్మల్ని కన్సల్ట్ కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై భీమ్ నన్ను కడప జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు రామాజీ ఇమానియల్ గారికి రాష్ట్ర అధ్యక్షులు వినోద్ కుమార్ వారికి అలాగే మీడియా మిత్రులకి అందరికీ కమిటీ సభ్యులందరికీ నమస్కారాలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అలాగే ఏదైతే మహిళల మీద కానీ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని అన్ని వర్గాలపైన లేడీస్ పైన జరుగుతున్న ప్రతి దానికి నేను పోరాడుతానని చెప్పేసి అందరికీ తెలుపుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు జై భీమ్